ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ కూడా కొంతమంది ఇళ్లల్లో, చాలామంది ఇళ్లల్లో స్త్రీ విద్య పైన వివక్ష ఉంది. ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి ఉందనుకోండి, అబ్బాయిని ఏమో కార్పొరేట్ స్కూల్లో చదివిస్తారు, అమ్మాయిని మాత్రం ఏదో లోకల్ స్కూల్లోనో అంత ప్రాధాన్యత లేని స్కూల్లోనో చదివిస్తారు. అదే హైయర్ ఎడ్యుకేషన్కి వచ్చేటప్పటికి అమ్మాయికి ఏదో డిగ్రీ కోర్సు, వొకేషనల్ కోర్సు చదివిస్తారు. అదే అబ్బాయికి అయితే ఫ్యూచర్ ఉండే లేదంటే వ్యాలిడేషన్ ఉండే ఇంజనీరింగ్ కానీ ఎంబీబీఎస్ అలాంటివి చదివిస్తారు. అంటే ఏంటి, స్త్రీ విద్య అంత అవసరం లేదు, అమ్మాయికి అంత చదువు అవసరం లేదు, ఏదో చదవడం వస్తే చాలు, అంత అందులో కెరీర్ అవసరం లేదు అన్నది ఇప్పటికీ ఉంది, ఎక్కడో దగ్గర ఉంది, లేదనేది చెప్పలేము పూర్తిగా. ఇప్పటికీ అలాంటిది ఉందంటే మరి ఆ రోజుల్లో ఆవిడ స్త్రీ విద్య కోసం అంత కష్టపడ్డారంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొని ఉంటారో, ఎన్ని ఆటంకాలు ఎదుర్కొంటారో అదంతా మనం ఊహించగలం. సో దాని ప్రకారం కూడా మహిళలు అందరూ కూడా ఆవిడకి ఎప్పటికి కూడా రుణపడి ఉంటాం ఆవిడ చేసిన దానికి.
Thank you, thank you sir.
Thank you madam.
మీరు
అందరికీ నమస్కారం అండి. 128వ వర్ధంతి శ్రీమతి గౌరవనీయులు సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కట్టిపడేసినట్టు రామరాజు గారు మొట్టమొదటిగా
అది
నిజంగా మాస్టారుకి ముందు
ధన్యవాదాలు.
మాస్టారే.
ధన్యవాదాలు.
అందరు ఆఫీసర్లు ఒక చోటకి చేర్చి ఈ మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా పాలుభాగస్తులు చేస్తేనే వందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. మరి 150 సంవత్సరాల క్రితం ఆ మహనీయురాలు చేసినటువంటి కృషి ఫలితమే ఆ కుడి పక్క ఉన్నటువంటి గౌరవనీయులు ఎంపీడీఓ గారు, గౌరవనీయులు ఎస్ఐ గారు నిలబడుతున్నారంటే, ఒక విత్తనం వేస్తే వెంటనే మొక్క రాదు, వెంటనే దాని ఫలాలు రావు. 150 సంవత్సరాల క్రితం అలాంటి మహనీయులు తమ జీవితాన్ని త్యాగం చేసి తమ సర్వస్వాన్ని పణంగా పెట్టడం వల్లే ఈరోజు ఆ స్త్రీ వంటింటి కుందేలు కాకుండా రాదిశలోకి వెళ్ళి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకునే విధంగా స్త్రీలు వెళ్తున్నారు. కాబట్టి మన సావిత్రిబాయి పూలేని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్త పిలుపునిచ్చారు, ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లల్ని మనం
కనాలి.
కోసం చెప్పారు. కాబట్టి ఎక్కువ మంది ఆడపిల్లల్ని కందాం. ఆడపిల్లలే దేశ నిర్మాణానికి పురోగతి మూల స్తంభాలు. కాబట్టి అబ్బాయిల కోసం, బాబుల కోసం కాదండి, ఎంతమంది ఆడపిల్లలు ఉంటే ఆ సమాజం గొప్పగా అభివృద్ధి చెందుతుందని మరోసారి మనం ప్రతిజ్ఞ చేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈ కార్యక్రమం మా అందరం ముందుగా చెప్పలేకపోయాము, నేను సెలవడం వల్ల. మరి అందరూ కూడా మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ఒకసారి మౌనం పాటించేది.
Thank you.